ఇరాన్ అధ్యక్షుడు మెస్సీ హఠాన్ మరణం ఇరాన్ దేశస్తుల్నే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అందరినీ దుఃఖంలో ముంచివేసింది. ఇటీవల కాలంలో ఇరాన్ ఎదుర్కొంటున్న పరిస్థితులను జాగ్రత్తగా ప్రపంచ స్థాయిలో మేనోవర్ చేస్తూ ఇరానీయులకు ఎటువంటి ఇబ్బంది రాకుండా తాను చెప్పాలనుకున్నది స్పష్టంగా చెప్తూ ఆ దేశాన్ని కొంత ముందుకు నడిపిస్తూ వచ్చిన అధ్యక్షునితో పాటు విదేశాంగ శాఖ మంత్రి ఇద్దరూ ఒకే దుర్ఘటనలో చనిపోవడం దురదృష్టకరం. వీరు ప్రయాణిస్తున్న హెలికాప్టరు ఎంతో పాతది. అది 1960లో కొనుగోలు చేసిన హెలికాప్టరు. దానికి సంబంధించిన స్పేర్ పార్ట్సు అమెరికా అందివ్వకుండా ఇబ్బంది, ఆంక్షల కారణంగా ఇబ్బంది పెడుతూ వచ్చింది. ఉన్న స్పేర్ పార్ట్స్తోనే ఆ హెలికాప్టర్ను నిర్వహిస్తూ వస్తోంది. ఒక దేశ అధ్యక్షుడు, ఉన్నత స్థాయి అధికారులు ప్రయాణిస్తున్న ఒక హెలికాప్టరు సుమారు 5 దశాబ్దాల పాతది కావడం గమనించాల్సిన విషయం. ఈ దుస్థితికి కారణం ఇరాన్ అణ్వాయుధ కార్యక్రమాలపై అమెరికా, పాశ్చాత్య దేశాలు విధించిన ఆంక్షలే కారణం. దేశ అధ్యక్షుడు, ఉన్నత స్థాయి మంత్రివర్గ సభ్యులు, మిలిటరీ అధికారులు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ దుస్థితి ఇలా ఉంటే ఇరాన్లోని సాధారణ ప్రజలకు సంబంధించిన వైద్యం, ఇతరత్ర ఎన్నో అంశాలు, సాంకేతిక పరిజ్ఞానంతో ముడిపడి ఉన్న అంశాల పట్ల, అంశాలలోనూ ఆ దేశ పరిస్థితి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా టెక్నాలజీ అనేది పాశ్చాత్య దేశాలు, అమెరికా చేతుల్లో ఉండడం, ఆ టెక్నాలజీని ఇరాన్కు బదలాయించకుండా ఈ దేశాలు అడ్డుకోవడం, ఒకవేళ వేరే రూపంలో టెక్నాలజీని కొంటానంటే అమ్మకుండా ఆంక్షలు విధించడం, ఈ పరిస్థితుల్లో ఇరాను ఎన్నో ఇక్కట్లను ఎదుర్కొంటోంది, ఎన్నో ఇబ్బందులు పడుతోంది. ఆ దేశంలో దయనీయమైన స్థితిగతులకు ఈ హెలికాప్టర్ ప్రమాదం అద్దం పడుతోంది. ఏది ఏమైనప్పటికీ మారుతున్న ప్రపంచానికి అనుగుణంగా ఇరాన్ కూడా, ఎందుకంటే ఇరాన్ ఒకప్పుడు ఎంతో మోడర్న్ ఇస్లామిక్ నేషన్గా పేరు గడించింది. అటువంటి ఇరాన్ ఈరోజు సాంప్రదాయ ఇస్లామిక్ విధానాల పేరుతో ఏకాకిగా మిగిలిపోయి అక్కడ మహిళలకు, ఇతర ప్రజాస్వామ్యవాదులకు, మానవ హక్కుల సంఘాలకు ఎటువంటి అవకాశం ఇవ్వకుండా కఠినంగా ప్రవర్తించడం పలు సందర్భాల్లో ప్రశ్నార్థకంగా మారింది. తప్పనిసరి పరిస్థితుల్లో భారత్ లాంటి దేశాలు ఇరాన్తో సంబంధాలు నెరుపుతున్నప్పటికీ ఇస్లామిక్ ముసుగులో ఇరాన్ నానాటికి కూరుకుపోతుండడం భవిష్యత్తులో ఆ దేశం యొక్క పరిస్థితి ఏమిటి అన్నదానికి కొంత ప్రశ్నార్థకంగా మారుతుంది. ఏది ఏమైనప్పటికీ అధ్యక్షుడి మరణంతో 5 దశాబ్దాల పాత హెలికాప్టర్ కారణంగా అధ్యక్షుడు మరణించడంతో ఇరాన్లో ఉన్న పరిస్థితులు మరోసారి ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. ప్రస్తుత ఆధునిక సమాజంలో నారో మైండెడ్ భావాలకు భవిష్యత్తులో చోటు ఉండదని, అటువంటి భావాలను ముందుకు తీసుకెళ్లాలని ఎవరు ప్రయత్నించినా వారికి ఇక్కట్లు తప్పవని మనకు అర్థమవుతూ ఉంటుంది.